హరే కృష్ణ. మనం బృందావనంలో నిధివనంలో ఉన్నామండి. నిధివనంలో విశేషం ఏమిటంటే, మనం నిధివనంలో మనం వ్రజధూళి అంటాం కదా, ఈ వ్రజధూళి ఎక్కడి నుంచే పూజారిని అడిగి తెస్తూ ఉంటాం మనం. అయితే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లే గోపికలుగా భావిస్తారు. రాత్రిపూట ఇక్కడ రాసలీల జరుగుతుందని ఈ నిధివనంలో శబ్దాలు వినపడతాయని మన పెద్ద. సో ఈ నిధివనమే కృష్ణుడి యొక్క రాసలీల ఆటపట్టు. ఇప్పుడు మనం చూడబోయేదే కృష్ణుడి యొక్క రాధారాణి యొక్క లీలలకు ఆటపట్టైనటువంటి గర్భగృహం. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. ఈ స్థలమే నిధివనంలో ముఖ్యమైనటువంటిది. బృందావనంలో నిధివనం ముఖ్యం. ఈ నిధివనంలో ఈ స్థలం ముఖ్యం. ఇక్కడే కృష్ణ భగవానుడు రాసలీల చేస్తాడని ప్రతీతి. అందువలన అష్టసఖులు నాట్యం చేస్తూ, అంటే కొన్ని లక్షల మంది, ఇదే చిన్న స్థలం కదా అనుకుంటాం, మన కళ్ళు మన స్థాయి వేరు కదా, భగవంతుడి యొక్క సృష్టి వేరు కదా. జీవులందరితో భగవంతుడు ఆడే ఆట ఇది క్రీడాస్థలం. మనకి ఉండేటువంటి భౌతికమైన దృష్టి అంతా నశింపజేయడానికి భగవంతుడు రాసలీల చేస్తాడు. అది అర్థం చేసుకోవడానికి చాలా శక్తి భక్తి కావాలి. అది రాధాగోవిందులు మనకి ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీ బృందావన విహారీ లాల్కి.
అలా చూడండి, ఆ ఎదురుగా ఫ్లూట్ పట్టుకుని ఎవరు కనపడతారు? మామూలుగా కృష్ణుడు కనపడతాడు. ఇప్పుడు మా రెడ్డి జూమ్ చేస్తాడు చూడండి. ఆవిడ రాధారాణి, ఆవిడ పేరు వంశీ చోరి. ఆవిడ పేరేమిటి? వంశీ చోరి. కృష్ణుడి యొక్క వంశీని ఆవిడ తస్కరించింది. కృష్ణుడే మకం చోరు అయితే ఆవిడ వంశీ చోరి. అలాగే మనం నిన్న దర్శనం చేసుకున్నాం కదా కుంజబిహారి, ఆయన ఇక్కడే దొరికాడు. బాంకి బిహారి అంటాం కదా, ఆయన ఇక్కడే దొరికాడు, ఈ నిధివనంలోనే దొరికాడు. కాబట్టి ఈ లీలలన్నీ మనం చాలా శుద్ధి కలిగిన హృదయంతో ఆస్వాదించాలి. అలా చేయాలంటే జపం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం మనం ఉద్ధరిస్తుంది. కాబట్టి రాధారాణి యొక్క కృపను మనం పొందుదాం. హరే కృష్ణ మంత్రాన్ని జపం చేద్దాం. బృందావనానికి మళ్ళీ మళ్ళీ వద్దాం. ఆఖరిగా శరీరం వదలగానే గోలోక బృందావనానికి వెళ్దాం. శ్రీమతి రాధారాణికి, బృందావన విహారీ లాల్కి, గిరిగోవర్ధన్కి, నిధువన్కి, హరిదాస్ మహారాజ్కి, శ్రీల ప్రభుపాద్కి. గోవిందా. బంద్ చేసి ఇలా అక్కడ ఊరుకో, కట్ చేసి చూడండి. బృందావనంలో అతి ముఖ్యమైనటువంటి దేవాలయం. అలా చూడండి, రెడ్డి చూపిస్తాడు, చూపించు.